ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి జన్మదినాన్ని వాడవాడలా ఘనంగా నిర్వహించారు. ఒక్కో మండలంలో ఒక్కో రీతిగా ఈ జన్మదిన వేడుకలు నిర్వహించారు. రక్తదాన శిబిరాలు, భారీ ర్యాలీలు, కేక్ కటింగ్లు, అన్నదానాలతో ఆత్మకూరు నియోజకవర్గం ముందుగానే సంక్రాంతి జరుపుకుంది. సంక్రాంతికి ఒకరోజు ముందొచ్చిన ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి జన్మదినం ఇక్కడ సంబరంగా మారింది. అందరూ 3 రోజులు జరుపుకునే జన్మదినాన్ని ఆత్మకూరు ప్రజలు 4 రోజులు జరుపుకున్నట్టుగా ముందుగా 12వ తేదీ ఈ జన్మదిన వేడుకలు నిర్వహించారు. మేకపాటి విక్రమ్ రెడ్డి జన్మదిన వేడుకలతో పాటు సంక్రాంతి జరుపుకోనున్నట్టు పలువురు నేతలు ప్రకటించారు.
జై విక్రమన్న. యువజన విభాగం ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి గుడి నుంచి మేకపాటి కార్యాలయం వరకు బైక్ ర్యాలీ జరుగుతుంది. మేకపాటి విక్రమ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి గొప్ప ఎత్తున ఆయన అభిమానులు బైక్ ర్యాలీగా వెళ్తున్నారు. ఓకే.